హరిఃఓం. తేదీ పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆదివారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞములో శ్రీమద్భగవద్గీత నుండి అథ చతుర్థోధ్యాయ జ్ఞానయోగ ఈ అధ్యాయం నుండి ఒకటవ శ్లోకము. శ్రీ భగవానువాచ ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మనురిక్ష్వాకవే అబ్రవీత్. తాత్పర్యం: వినాశనము లేని ఈ కర్మయోగ శాస్త్రము గురించి నేను సూర్య భగవానుడైన వివస్వానుడికి ఉపదేశించాను. సూర్యుడు తన కుమారుడైన వైవస్వత మనువుకు, మనువు తన కుమారుడైన ఇక్ష్వాకుడికి ఉపదేశించారు. గోపాలకృష్ణ భగవానికి జై.